హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఈరోజైతే వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ఈరోజు వీడియో వచ్చేసి మంచి మంచి టిప్స్ అండి. చాలా ఈజీగా మన పనిని తగ్గించి మన టైంని సేవ్ చేసే చాలా సింపుల్ టిప్స్ అండి. ఆ టిప్స్ ఏంటో చూడబోయే ముందు ఎవరైనా మన ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మనమైతే ఇలాంటి గరిటెలు తెచ్చుకుంటూ ఉంటాం కదా. గరిటెలు కానీ, గ్లాసులు కానీ, బౌళ్ళు కానీ, గిన్నెలు కానీ తెచ్చుకున్నప్పుడు దానిపైన స్టిక్కర్ అంటించి ఉంటుంది. అది మనం ఎంత నీట్గా తీసినా దానికి ఉండే గమ్ము కానీ దాన్ని కొద్దిగా పేపర్ అతుక్కొని ఉంటుంది. అలా కాకుండా నీట్గా దాన్ని తీసుకోవాలంటే, రిమూవ్ చేయాలంటే ఈ చిన్న టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదండి, స్టవ్ వెలిగించుకొని స్టవ్ని అయితే సిమ్లో పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ గరిటె ఉంటుంది కదా, దాన్ని ఇలా బోర్లించేసి పెట్టుకోవాలి. అంటే స్టిక్కర్ ఎటువైపు ఉందో అది వేడికి తగిలేటట్టు ఇలా పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ పెట్టేసినామంటే ఆ స్టిక్కర్ అనేది లూజ్గా అయిపోతుందండి. అస్సలు గమ్ము అనేది అతుక్కోకుండా గరిటకు వచ్చేస్తుంది. ఒక 1 మినిట్ ఆగాలండి, ఎందుకంటే వేడిగా ఉంటుంది కదా. తర్వాత ఇలా స్టిక్కర్ను చూడండి, ఒక అలా తీసేసినామంటే అస్సలు గరిటకు అనేది అతుక్కోకుండా చాలా నీట్గా వస్తుంది. మనం మామూలుగా తీస్తే ఇంత నీట్గా రాదండి, మళ్ళీ దాన్ని రుద్ది తోమాల్సిన పని ఉంటుంది. అలా కాకుండా ఇలా అయితే సింపుల్గా అయితే రిమూవ్ చేసుకోండి. ఈ టిప్ అయితే చాలా బాగుంది కదా. టిప్ నచ్చితే వీడియోను లైక్ చేయండి. మంచి మంచి టిప్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టిప్ అండి, సెకండ్ టిప్. అది ఏంటంటే, ఇప్పుడైతే మార్కెట్లో ప్రతి ఒక్కటి కల్తీ అయిపోతున్నాయండి. సరుకుల దగ్గర నుంచి, పాల దగ్గర నుంచి, కూరగాయల దగ్గర నుంచి. అలా మనమైతే రైస్ తెచ్చుకున్నప్పుడు దీనిలో ప్లాస్టిక్ రైస్ కలిసినాయని అందరూ అంటూ ఉంటారు కదా, అవి ఒరిజినల్వా కాదా అని తెలుసుకోవాలంటే ఈ చిన్న టిప్ని అయితే ఫాలో కండి. ఏం లేదంటే స్టవ్ వెలిగించి సిమ్లో పెట్టేసి దానిపైన బియ్యం ఇలా వేసేసేయండి. ఇలా వేసిన తర్వాత అవి కొద్దిగా కాలిన తర్వాత చూడండి, ఇలా మనం తీసుకొని ఇలా తుంచినామంటే అవి తునిగిపోతాయండి, పిండి పిండి అయిపోతాయి. అలాగే కాకుండా మనం ఇవి వేడి పెట్టినప్పుడు ప్లాస్టిక్ అయితే ప్లాస్టిక్ వాసన వస్తాయండి, ప్లాస్టిక్ కలిస్తే. అందుకోసం అనేసి ఇలా కాల్చి చూసినామంటే ఇలా పిండి పిండి అవుతున్నాయండి. ఇవి ఒరిజినల్ బియ్యం అన్నట్లండి. చాలా ఈజీగా అయితే మనం గుర్తుపట్టేసేయచ్చు. ఇవి కాల్చినా కూడా అసలు ప్లాస్టిక్ స్మెల్ అనేది ఏమీ రాదండి. చాలా బాగుంది కదా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. థర్డ్ టిప్ అండి, మనలో చాలామందికి ఉదయం బాదం పప్పులు తినే అలవాటు ఉంటుంది కదా. ఎప్పుడైనా రాత్రి మర్చిపోయినప్పుడు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా కొద్దిగా వాటర్ని అయితే గోరువెచ్చగా చేసి తర్వాత ఆ బాదం పప్పుల గిన్నెలో పోసేసేయండి. పోసేసి 1 అవర్ పెట్టేసినామంటే మనం రాత్రి నానబెడితే బాదం పప్పులు ఎలా పొట్టు వచ్చేస్తుందో అలానే నాని బాగా పొట్టు వచ్చేస్తాయండి. మనం ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేకుండా ఇలా నానబెట్టేసుకొని మనకు ఎప్పుడైనా మర్చిపోయినప్పుడైతే, ప్రతిరోజు కాకపోయినా అప్పుడప్పుడు మర్చిపోయినప్పుడు మాత్రం ఇలా నానబెట్టేసుకొని తిన్నామంటే మనం రాత్రి నానబెట్టుకుంటే తింటే ఎలా ఉంటాయో సేమ్ అలానే ఉంటాయండి. చాలా బాగుంది కదా. టిప్ నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇందులో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్ ఏంటంటే, ఇదిగోండి మిక్సీ జార్ చూడండి, మట్టి అంతా పేరుకొని పోయి చాలా డర్టీగా అయిపోయింది కదా. దీన్ని ఇప్పుడైతే నీట్గా కొత్త దానిలాగా ఎలా శుభ్రం చేసుకోవాలని ఈ వీడియోలో చూద్దాం. ఏం లేదండి, ముందుగా ఇలా బోర్లింగ్ చేసుకొని దాంట్లో 1 టేబుల్ స్పూన్ వంట సోడా, తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లమైన వెనిగర్ వేసుకోవాలండి. ఇలా వంట సోడా వెనిగర్ వేసుకొని ఇది ఇలా వేసిన తర్వాత బాగా ఇలా పొంగుతూ వస్తుందండి నురగ నురగ. ఇప్పుడు దీంట్లోనే ఒక హాఫ్ చెక్క నిమ్మకాయను కట్ చేసుకోవాలండి. తర్వాత ఆ నిమ్మకాయను పిండేసుకోవాలి. ఇలా పిండేసుకున్న తర్వాత మొత్తం నిమ్మరసాన్ని అంతా పిండేసుకొని దీన్ని ఒక 5 నిమిషాలు అలానే పక్కకు పెట్టేసేయాలన్నమాట. దీన్ని ఏం కదిలియకుండా పక్కన పెట్టేసినామంటే ఇది బాగా లోపలంతా నాని మురికి అంతా వదిలిపోతుందన్నమాట. మనం బ్రష్తో ఒక పాత బ్రష్ తీసుకొని ఇలా రుద్దేసినామంటే మురికి అనేది నీట్గా వదిలిపోతుంది. మనం ఎక్కువగా కష్టపడాల్సిన అవసరం లేకుండా చాలా ఈజీగా అయితే ఈ మురికినంతా రిమూవ్ చేసుకోవచ్చు. నేనైతే ఇది చాలా రోజులైందండి, ఒక 15 డేస్ అలా అయింది దీన్ని అయితే వెనక సైడ్ క్లీన్ చేయక, అందుకోసం అనేసి ఇలా చాలా డర్టీగా అయిపోయింది. ఇలా బ్రష్ తోటి సైడ్లకు ఇదంతా రుద్దేసినామంటే చూడండి నీట్గా అయితే క్లీన్ అయిపోతుంది. తర్వాత ఈ వాటర్ ఎంత డర్టీగా ఎంత మురికిగా వచ్చాయో కూడా మీకు చూపిస్తానండి. ఇలా మనం వెనకాలంతా ఇలా రుద్దేసుకోవాలన్నమాట. ఇలా బాగా బ్రష్తో, ఇదైతే మనం చేయి పెట్టి రుద్దలేం కాబట్టి ఇలా ఒక బ్రష్ తీసుకొని రుద్దేసినామంటే చాలా నీట్గా వస్తుంది. మనకి ఇదంతా చేయి పెట్టి రుద్దలేం కదా, అందుకోసం అనేసి బ్రష్ అయితే యూజ్ చేసుకోవాలి. చూడండి, తర్వాత ఈ వాటర్ అంతా ప్లేట్లో పోసి చూపిస్తున్నా ఎంత మురికిగా అయిపోయిందో కదా. ఇలా మళ్ళీ ఒకసారి బాగా రుద్దేసుకోవాలి. ఇలా రుద్దేసుకున్నామంటే ఒక్క 5 నిమిషాల్లోనే మన మిక్సీ జార్ని అయితే చాలా నీట్గా అయితే క్లీన్ చేసుకోవచ్చు. ఇలా వెనక సైడ్ అంతా రుద్దేసుకున్నాం కదా, నీట్గా అయిపోయింది చూడండి. తర్వాత నీళ్లు పోసి మరి ఒకసారి రుద్ది చూపిస్తున్నాను, చాలా నీట్గా అయిపోయింది. ఇప్పుడు వెనక సైడ్ అయితే రుద్దేసుకున్నాం కదా, ఇంకా సైడ్లకు కూడా ఇలానే రుద్దేసుకోవాలి. ఈ నిమ్మకాయ చెక్క ఇంకొకటి ఉంటుంది కదా, దాన్ని కూడా ఇలా పిండేసుకొని ఇలా రుద్దేసుకోవాలి. ఇలా కొద్దిసేపు రుద్దిన తర్వాత సైడ్లకు అంతా రుద్దిన తర్వాత ఇప్పుడు మనకు దీంట్లో ఒక లిక్విడ్ వేసుకోవచ్చు, విమ్ లిక్విడ్ కానీ ఏదైనా సరే కొద్దిగా ఒక లిక్విడ్ వేసుకొని దాన్ని సైడ్లకు కూడా బాగా రుద్దేసినామంటే దానికి ఉండే జిడ్డు అనేది నీట్గా వదిలిపోతుంది అనమాట. సోప్తో కూడా రుద్దుకోవచ్చు, లేదంటే లిక్విడ్ అయినా వేసుకొని ఇలా రుద్దేసినామంటే దానికి ఉండే జిడ్డు అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా బాగా రుద్దేసుకోవాలి. వెనుక సైడు, వెనుక వైపున లోపల అదంతా రుద్దేసుకున్నామంటే చాలా నీట్గా అయిపోతుంది. మనం మిక్సీ జారు కొత్తది కొంటే ఎలా నీట్గా ఉంటుందో అలా అయితే నీట్గా 5 నిమిషాల్లో మనం మిక్సీ జార్ని అయితే శుభ్రంగా చేసుకోవచ్చు అనమాట. చూడండి ఎంత మురికి వచ్చేసిందో సైడ్లకు కూడా. ఇప్పుడైతే దీన్ని కడిగి చూపిస్తానండి. మురికి చూడండి ఎంత వచ్చేసిందో. ఇలా మనం ఒక 5 నిమిషాలు కష్టపడి చేసుకున్నామంటే చాలా నీట్గా అయితే మిక్సీ జార్ అయిపోతుంది. చూడండి ఇలా నీట్గా కడిగి తర్వాత ఇదిగోండి చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, కొత్త దానిలాగా వచ్చేసింది కదా. చూస్తున్నారు కదా. ఈ టిప్ కూడా మీకు నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. మీలో మీకు ఏ టిప్ నచ్చింది అనేది కూడా తప్పకుండా కమెంట్ అయితే చేయండి. నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్, ఫిఫ్త్ టిప్పు. మనం ఇడ్లీకి పిండి పట్టి పెట్టుకుంటాం కదా, పిండి పట్టుకున్నప్పుడు ఇలాంటి బకెట్లో కానీ అంటే మూత ఉండే డబ్బాలో పెట్టినామంటే పిండి కూడా చాలా బాగా పొంగుతుందండి. నేనైతే కొద్దిగానే వేసినాను, ఇదైతే ముక్కలు బాగా హాఫ్ కంటే ఎక్కువగా వచ్చేసిందండి పొంగి. చూడండి బాగా పొంగిపోయింది. ఇది మరింత టేస్టీగా రావాలంటే ఇడ్లీలు ఇలా అయితే ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనకు తగినంత ఉప్పు, వంట సోడా వేసుకొని తర్వాత ఇదైతే ఖచ్చితంగా ఫాలో కండి. పైన 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆ పిండిలో పొంగిన తర్వాత ఉదయం వేసుకునేటప్పుడు పిండిలో ఆయిల్ వేసేసుకొని బాగా కలిపేసేయాలి. ఈ చిన్న టిప్ను కానీ ఫాలో అయితే ఇడ్లీలు అనేది చాలా స్మూత్గా వస్తాయండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఇడ్లీలు ఎలా వేసుకుంటామో ప్లేట్లో అలానే వేసుకొని తర్వాత చూడండి ఇలా ఉడికిన తర్వాత ఇలా అతుక్కోకుండా వస్తాయండి. తర్వాత చాలా స్మూత్గా ఉంటాయి ఇడ్లీలు. చూడండి మీకు చూపిస్తాను. ఇలా ఆయిల్ వేయడం వల్ల చూడండి ఎంత స్పాంజిగా మన బ్రెడ్ ఎలా ఉంటుందో అలా స్పాంజీ స్పాంజిగా వచ్చేస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా స్పాంజిగా ఉంటుంది. అస్సలు ఇడ్లీ అనేది అతుక్కున్నట్టు లేకుండా ఇలా స్మూత్గా అయితే వచ్చేస్తుందండి. ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ఒకసారి మీరు కూడా ఫాలో అయ్యండి. నాకైతే తప్పకుండా కమెంట్ చేయండి. చూడండి ఎంత స్మూత్గా వచ్చేసిందో. చూస్తున్నారు కదండి. మీకు ఈ టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మంచి మంచి వీడియోల కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరి ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం.